మహబూబ్ నగర్ లో నేడు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ ఏర్పడ్డ తరువాత పది ఏళ్ల తరువాత నేరుగా ముఖ్యమంత్రి ఏ పెట్టుబడుల సేకరణ కోసం వెళ్లడం తొలిసారి. గతంలో కేటీఆర్ విదేశాలకు పెట్టుబడుల పేరుతో విదేశాలకు వెళ్లడం, తూతు మంత్రంగా ఒకటో రెండో ఎంఓలు యులు చేసుకోవడం, ఆ తర్వాత గయాబయ్యే వారని మన వాళ్లే చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి హయాంలో మంత్రులు, ముఖ్యమంత్రి కార్యాలయం సిబ్బంది, సిఎస్, ఇండస్ట్రియల్ సెక్రటరీ ఇలా యంత్రాంగం అహర్నిశలు శ్రమించి పెట్టుబడుల సేకరణ జరిగింది. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తూ అందులో పెట్టుబడుల కోసం ఒక ఇండస్ట్రియల్ నగరాన్ని సృష్టించబోతున్నాం. మూసీ రివర్ డెవలప్మెంట్ కోసం సియోల్ నది, థేమ్స్ నదులను అధ్యయనం చేయడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెట్టడం వల్ల మానవ వనరులు పుష్కలంగా లభిస్తాయి కాబట్టి విదేశ కంపెనీలకు మానవ వనరుల సమకూర్పుతో పాటుగా అన్ని వనరులు సమకూరుస్తామని భరోసా ఇచ్చారు. స్టార్టప్ యూనివర్సిటీ క్యాంపస్ ను ఇక్కడ నెలకొల్పే విధంగా యూనివర్సిటీ వర్గాల్ని ఒప్పించాం. మహబూబ్ నగర్ యువతకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా రానున్న రోజుల్లో పుష్కలంగా ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నాం. పదిహేను వేల ఎకరాల్లో నగరం నిర్మితం అవనుంది. దక్షిణ కొరియాతో ఒప్పందంలో భాగంగా టెక్స్టైల్స్ పరిశ్రమల ఏర్పాటుకు ఆహ్వానించాం. కేటీఆర్ గతంలో చేసుకున్న ఎంఓయూలో ఒక కంపెనీ కూడా కార్యకలాపాలు ప్రారంభించలేదు. కాగ్నిజెంట్ కంపెనీ ద్వారా పదిహేను వేల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ప్రణాళికలు రచిస్తున్నాం. నాలుగు వేల కోట్ల ప్రపంచ బ్యాంక్ నిధులతో స్కిల్ డెవలప్మెంట్ కు మా ప్రభుత్వం ఖర్చు పెట్టబోతోంది. ఇచ్చిన ఆరు గ్యారంటీలన్నింటినీ అమలు చేస్తున్నాం. పదేళ్ల నుండి పరిశ్రమలకు ఇవ్వాల్సిన ఇన్సెంటివ్స్ ఇవ్వలేదు. వాటన్నిటిని ఒక్కటిగా మా ప్రభుత్వం క్లియర్ చేస్తుంది. రీజనల్ రింగ్ రోడ్డు ప్రతిపాదనలు కూడా నితిన్ గడ్కరీకి పంపడం జరిగింది. త్వరలో పనులు ప్రారంభమవుతాయి. మా పర్యటన విజయవంతమైంది.
ఉన్నది. ఏ సమస్యలు ఉన్నా కూడా కూర్చొని పరిష్కారం చేసుకుంటాం. లోకల్గా ఏమైనా సమస్యలు ఉన్నా ఆ సమస్యలని ఎట్లా సామరస్యపూర్వకంగా పరిష్కారం చేయాలి, అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. ఇంకొకటి ఇన్సెంటివ్స్ గత రెండు సంవత్సరాలుగా మూడు సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా ఈ పారిశ్రామికవేత్తలకు ఎలక్ట్రిసిటీ టారిఫ్లో ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, ఒక్క రూపాయి ఇవ్వలే వాళ్ళు. అవన్నీ కూడా భారం ఇప్పుడు ఈ ప్రభుత్వం మీదనే పడతా ఉంది. ఎన్నో స్పిన్నింగ్ మిల్స్ కావచ్చు, పవర్ ప్లాంట్స్ కావచ్చు, రెన్యూవబుల్ ఎనర్జీ సంబంధించిన పవర్ ప్లాంట్లు కావచ్చు, వాటన్నిటికీ కూడా గత ప్రభుత్వంలో రాయితీలు కల్పించారు. కానీ ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇన్సెంటివ్ రూపంలో ఇయ్యలే. అవన్నీ పేర్కొని పేర్కొని పోయి ఇప్పుడు వేల కోట్ల రూపాయలు అయ్యాయి.
ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తుంటే మరింత ఉత్సాహంతో మరిన్ని పరిశ్రమలు వచ్చేవి. కానీ ఇవేవి పట్టకుండా ప్రగతి భవన్ సర్కారు గడీలకే పరిమితమైంది తప్ప ప్రజల కష్ట సుఖాలు కానీ పారిశ్రామికవేత్తల కష్ట సుఖాలు కానీ ఏవి కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ స్టేజ్లో కొన్నిటికి, సెకండ్ స్టేజ్లో కొన్నిటికి, మూడు థర్డ్ స్టేజ్లో కొన్నిటికి ఇండస్ట్రీస్కి రావాల్సిన రాయితీలు ఒక్కొక్కటి క్లియర్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్న ప్రతి ఇండస్ట్రీకి కూడా మేము సహాయ సహకారాలు కంప్లీట్గా అందిస్తాం. రెండు వేల పద్నాలుగు దాని తర్వాత పది సంవత్సరాలకు తెలంగాణ ముఖ్యమంత్రి పెట్టుబడుల కోసం విదేశీ గడ్డకు ప్రయాణం సాగించారు. నేను కూడా వారితో పాటు అమెరికాకు వెళ్ళడం జరిగింది. ఒక స్పష్టమైన మార్పు అక్కడ మాతో కలిసిన వాళ్ళలో కనపడ్డది. ఒక విశ్వాసం తెలంగాణ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ IT industry శాఖ మంత్రి వాళ్ళలో కల్పించింది. వాళ్ళతో ఇంటరాక్ట్ చేసినప్పుడు కూడా చాలామంది ఒకటే మాట అన్నారు, గతంలో కేటీఆర్ వచ్చేది, ఒకరోజు ఎవరినో కలిసి ఎంఓయూ చేసుకుంటానని చెప్పేసి మళ్ళీ వారం రోజులు గైబైపోయేది, ఎక్కడికి పోయేదో తెలియకపోయేది. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారితో మంత్రివర్యులు, మొత్తం స్టేట్ టీం అంతా, chief secretary, industry secretary, special secretary to C M, C M office అధికారులు మొత్తం కూడా రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళతో మాట్లాడింది. పొద్దున పది గంటల నుంచి మొదలు పెట్టుకుంటే రాత్రి ఏడు ఎనిమిది దాకా అందరితోటి కలవడం జరిగింది. బ్యాక్ టు బ్యాక్ అపాయింట్మెంట్స్ మొత్తం మీడియాలో రిలీజ్ చేసి అనేక పెద్ద కంపెనీల సీఈఓలను కలవడం జరిగింది. దాంట్లో కొన్ని ఎంఓయూలు సైన్ అయినాయి, కొన్ని పెట్టుబడులకు సూత్రప్రాయ అంగీకారం జరిగింది. ముఖ్యంగా మన కౌన్సిల్ జనరల్ ఉంటాడు, కౌన్సిలేట్ జనరల్, వారి ఆఫీస్లో కూడా ఇరవై మంది పెద్ద పారిశ్రామికవేత్తలతో మీటింగ్ జరిగింది.
అలాగే association software employees, software companies association, ముఖ్యంగా ఇండియన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ మొత్తం కూడా దాంట్లో తొంభై శాతం ఉంటాయి. రెండు వేల నాలుగు వందల కంపెనీలు రిజిస్టర్ అయి ఉన్న అసోసియేషన్ అది. వాళ్ళతోటి రోజంతా కూడా డల్లాస్ మహానగరంలో మేము అందరం కూడా ఇంటరాక్ట్ కావడం, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి వాళ్ళతో కూర్చొని వాళ్ళను గౌరవిస్తూ పెట్టుబడులను ఆహ్వానించడం, వాళ్ళకున్న సందేహాలను నివృత్తి చేయడం మొట్టమొదటిసారిగా జరిగింది. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి. గతంలో ఏం చేసిండ్రు, ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అక్కడ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ శంకుస్థాపన చేసిన దాని గురించి పదిహేను వేల ఎకరాల్లో ఒక కొత్త నగరాన్ని నిర్మిస్తూ ఉన్నాము. దాంట్లో మీ పెట్టుబడులు పెట్టండి, మీ కంపెనీలను ఇక్కడికి తీసుకురండి, అన్ని వసతులు సౌకర్యాలు మేము కల్పిస్తామని చెప్పి ఈ కొత్త నగరాని కోసం వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. బహుశా భారతదేశంలో అంత పెద్ద విస్తీర్ణంలో ఒక కొత్త నగరానికి బీజం పడడం అనేది ఇదే మొదటిసారి. వాళ్ళంతా చాలా ఉత్సాహంగా ఉన్నారు. దాదాపు అనేక కంపెనీలు అక్కడి నుంచి కొరియా కూడా పోయి వెళ్ళిండ్రు ముఖ్యమంత్రి గారు, IT మంత్రి గారు. దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల ఎంఓయులు సైన్ చేయడము, సూత్రప్రాయంగా అంగీకరించడం అనేది జరిగింది. గతంలో దావోస్ వెళ్ళినప్పుడు నలభై వేల కోట్ల రూపాయల వ్యాపార అంగీకార పత్రాలు ఆ రోజు జరిగినాయి. అంటే ఒక సిన్సియారిటీ తోటి తెలంగాణకు పెట్టుబడులు రావాలా, ఇక్కడ మన లక్షలాది మంది విద్యార్థులకు ఉద్యోగాల కల్పన జరగాలి అని చెప్పి ఒక సిన్సియర్ ఎఫర్ట్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో చేస్తూ ఉంది.
పది సంవత్సరాలు మనం కాలాన్ని వృధా చేసుకున్నాం. ప్రపంచంతో పోటీ పడే శక్తి మన హైదరాబాద్ నగరానికి ఉన్నా కేవలం ఒక కుటుంబం స్వార్థంతో ఆ శక్తిని పక్కన పెట్టినాం. ఈరోజు మన లక్షలాది మంది యువతకు ఉద్యోగాల కల్పన కోసం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. చాలా అద్భుతమైన రెస్పాన్స్ మేము చూస్తూ ఉన్నాం. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కూడా చాలా కంపెనీలు ఆసక్తి కనబరుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సియోల్ నగరంలో మూసీ లాంటి నది అక్కడ ఉంటే పది కిలోమీటర్లు అక్కడ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చేసిన తీరును కూడా చూసి లండన్ థేమ్స్ నది, సింగపూర్లో ఉన్న నది, సియోల్ నగరంలో ఉన్న నది, ఇటువంటివన్నీ కూడా వాటిని ఎట్లా డెవలప్ చేస్తూ ఉన్నారో, ఆ టెక్నాలజీ ఏంది అని చెప్పి వాటన్నింటినీ కూడా అధ్యయనం చేసి మన మూసీని సుందరీకరణ చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కోసం మీకు తెలుసు, అసెంబ్లీలో బిల్లు పెట్టినాం, దాని తర్వాత శంకుస్థాపన జరిగింది. అదే విషయాన్ని కూడా మేము ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్తా ఉన్నాం. మేము మా తెలంగాణలో మా విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, వాళ్ళ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసి స్కిల్డ్ వర్క్ ఫోర్స్ను మీకు అందిస్తాం, మీరు నిరభ్యంతరంగా వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఫ్యాక్టరీలు పెట్టండి అని చెప్పి వాళ్ళకు ధైర్యంగా మేము చెప్పగలుగుతా ఉన్నాం. గతంలో ఈ పని ఎప్పుడు జరగలే. ఇన్ని మంచి పనులు చేస్తున్నా పారదర్శకంగా మొదలే స్కెడ్యూల్ రిలీజ్ చేసి ఏ ఏ కంపెనీ ప్రతినిధులతో మేము మాట్లాడబోతా ఉన్నామని చెప్పి అఫీషియల్ ప్రకటన చేసి వాళ్ళని కలిసినాం. ఎక్కడ దాపరికాలు లేవు. కేటీఆర్ ఎన్నోసార్లు పోయిండు. ఏ రోజైనా మినిట్ టు మినిట్ కానీ డే బై డే స్కెడ్యూల్ వచ్చిందా? రాలే.
గతంలో వాళ్ళు పోయింది కేవలం వాళ్ళ పనులు చక్కబెట్టుకోవడానికి తప్ప ఎటువంటి విదేశీ పెట్టుబడులను ఆహ్వానించడానికి కాదు. అందుకే ఈ పది సంవత్సరాల్లో ఒక్క కొత్త ఫ్యాక్టరీ కానీ కొత్త పెట్టుబడి కానీ హైదరాబాద్ నగరానికి రాలే. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చిన కంపెనీలే ఎక్స్పాన్షనే వచ్చింది తప్ప కొత్త కంపెనీలు రాలే. ఇది పచ్చి నిజం. అలాగే ఈ అమెరికా యూనివర్సిటీల్లో టాప్ యూనివర్సిటీలో ఒకటైన స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ కూడా వచ్చి ఇక్కడ క్యాంపస్ పెట్టుకోండి కొత్త నగరంలో అని చెప్పి వాళ్ళని ఆహ్వానించడం జరిగింది, వాళ్ళు అంగీకరించడం కూడా జరిగింది. దక్షిణ కొరియాలో టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్స్ తోటి మాట్లాడి మీరందరూ కూడా మా వరంగల్ టెక్స్టైల్ పార్కులో పెట్టుబడులు పెట్టండి అంటే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మన మహబూబ్ నగర్ పట్టణానికి, మన మహబూబ్ నగర్ జిల్లాకు శుభవార్త ఏంది అంటే, ఏదైతే పదిహేను వేల ఎకరాల్లో ఒక కొత్త మహానగరాన్ని నిర్మించబోతా ఉన్నామో దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, ఇంజనీరింగు, టెక్నాలజీ, తర్వాత అనేక నైపుణ్యంతో కూడిన ఉద్యోగాలు అక్కడ రాబోతూ ఉన్నాయి. ఈ ప్రాంత వాసులకు, ముఖ్యంగా మహబూబ్ నగర్, నల్లగొండ, రంగారెడ్డి జిల్లా వాసులకు, విద్యార్థులకు, యువకులకు కొద్దిగా మనం నైపుణ్యాన్ని పెంచుకుంటే రాబోయే రోజుల్లో వేలాది ఉద్యోగాలు మనకు రాబోయే ఐదారు సంవత్సరాల్లో రాబోతూ ఉన్నాయి. మన ప్రాంతం ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లా, హైదరాబాద్కు దక్షిణంగా ఉన్న జిల్లాలన్నీ కూడా అద్భుతంగా అభివృద్ధి చెందబోతూ ఉన్నాయి. మన ముఖ్యమంత్రి గారికి ఒక విజన్ ఉంది. ఎటువంటి భేషజాలు లేవు, ఎటువంటి పర్సనల్ ఎజెండా కూడా లేదు. వరల్డ్ బ్యాంక్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. మేము ఏవైతే ప్రాధాన్యత క్రమాలు అనుకున్నామో, ప్రాధాన్యత అంశాలు అనుకుంటున్నామో, ప్రపంచ బ్యాంకు కూడా వాటినే ప్రామాణికంగా తీసుకుంటుంది. స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, స్లమ్ డెవలప్మెంట్ కావచ్చు, కాలుష్యానికి గురవుతున్న నదీ జలాలను పునరుజ్జీవింపజేయడం కావచ్చు, రిజువనేషన్ ఆఫ్ రివర్స్ మా ప్రాధాన్యతలు తెలంగాణ ప్రభుత్వానికి ఇప్పుడు. సో అటువంటి వాటి మీదనే పనిచేస్తున్న ప్రపంచ బ్యాంకు ఖచ్చితంగా ముందుకొచ్చి ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్తా ఉన్నాం. నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ ప్రాధాన్యత అంశాల మీద ఖర్చు చేయడానికి సూత్రప్రాయంగా తెలంగాణ ప్రభుత్వంతో ఒక అంగీకారానికి వచ్చింది. ఒకవైపు మా ఆరు గ్యారంటీలు క్రమక్రమంగా అమలు చేస్తూ మహిళలకు ఉచిత ప్రయాణం, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండరు, రైతు రుణమాఫీ, ఆరోగ్యశ్రీ పథకం, అలాగే గృహజ్యోతి కింద టూ రెండు వందల యూనిట్ల ఉచిత ఎలక్ట్రిసిటీ విద్యుత్ శక్తి, ఇన్ని కార్యక్రమాలు గ్రౌండ్ చేస్తూ భవిష్యత్తు కోసం ఒక స్పష్టమైన విజన్ తోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇంతకంటే మంచి పాలన, ప్రజారంజకమైన పాలన బహుశా ఇంకెవరు ఇయ్యరు. అందుకే సోషల్ మీడియా కథనాలు, టీఆర్ఎస్ పేడ్ వారియర్లు రాసే మాటలు, వాటన్నిటిని ప్రజలు ఎవ్వరు కూడా పరిగణలోకి తీసుకుంటలేరు. కేటీఆర్ ఎంఓయూల భాగోతం మొత్తం టీవీలలో వస్తూ ఉంది. మా ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంటే దాంట్లో లోపాలని వెతికే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు పది సంవత్సరాల క్రితం ఎంఓయూ చేసుకుంటే రూపాయి పెట్టుబడి లేదు, కానీ వాళ్ళకి ఆల్రెడీ తొంభై ఐదు ఎకరాల భూమిని అలాట్ చేసింది. మరి భూమి తీసుకొని కూడా ఒక రూపాయి పెట్టుబడి పెట్టలే. కానీ ఇక్కడ ఇప్పుడే మొదలైంది బయటి కంపెనీలు వచ్చి పెట్టుబడులు పెట్టడం. ఈరోజే పదిహేను వేల ఉద్యోగాల కోసం కాగ్నిజెంట్ అనే కంపెనీ శంకుస్థాపన మహోత్సవం జరుగుతూ ఉంది హైదరాబాద్లో. అంటే మేము వచ్చి ఇంకా ఎనిమిది నెలలే అవుతా ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరి చేసుకుంటూ సరైన దిశలో మన రాష్ట్రం ముందుకు పోతూ ఉంది. ఇది చెప్పడానికి మేము అందరం కూడా సంతోషిస్తాం.
రీజనల్ రింగ్ రోడ్డు కూడా పార్లమెంట్లో నితిన్ గడ్కరీ గారు చెప్పడం, రాష్ట్ర ప్రభుత్వం మాతో కలిసి త్వరితగతిన నిర్ణయాలు తీసుకుంటుందన్న విషయం, ల్యాండ్ అక్విజిషన్ ఒకటి రెండు నెలల్లో చేపట్టబోతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే నాలుగున్నర సంవత్సరాలు తెలంగాణలో అద్భుతమైన ప్రగతిని మనం చూడబోతా ఉన్నాం. సంక్షేమ కార్యక్రమాలతో పాటు భవిష్యత్తు కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తూ అనేక కొత్త ప్రాజెక్టులను గ్రౌండింగ్ చేసుకోబోతా ఉన్నాం. మా పర్యటన పూర్తిగా విజయవంతమైంది. విదేశాల్లో ఉన్న మల్టీనేషనల్ కంపెనీలు కావచ్చు, విదేశాల్లో ఉన్న మన ఎన్ఆర్ఐలు కావచ్చు, వాళ్ళందరికీ ముఖ్యమంత్రి గారు పూర్తి భరోసా ఇవ్వడంలో సఫలమైంది. ఒక ముఖ్యమంత్రిగా వాళ్ళతోటి పర్సనల్గా మాట్లాడడం, మొత్తం టీం అంతా కూడా వారితో ఉండడం, ఒక పారదర్శకమైన బిజినెస్ ఎన్విరాన్మెంట్ను క్రియేట్ చేసుకోగలిగినాం. అందుకే రాబోయే రోజుల్లో అనేక పెట్టుబడులు మన తెలంగాణ రాష్ట్రంలో రాబోతూ ఉన్నాయి. నా ఒక నా మహానగరాన్ని మనం నిర్మించుకోబోతూ ఉన్నాం. మూడు నాలుగేండ్లలో అది మన కళ్ళ ముందు సాక్షాత్కారం. దాని ద్వారా మన మహబూబ్ నగర్ జిల్లాకు కూడా అనేక వేల ఉద్యోగాలు మన పిల్లలకు వచ్చే అవకాశం ఉంది.